హాయ్ అండి, నమస్కారం. నేను మీ హరి, FTP News. ఏదైతే విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను ఉన్నారో ఈ మధ్య కాలంలో పదవులతో దూసుకుపోతున్నారు. మొన్న చూసుకుంటే పెందుర్తి 77వ వార్డులో పరిశీలకులుగా వేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఏదైతే జిందాల్ TNTUCకి అధ్యక్షులుగా ఏదైతే జిందాల్ కార్మికులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇదే విషయంపై లెంక శ్రీను స్థానిక ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారికు, అదేవిధంగా కోళ్ళ బాలాజీ అప్పల రాంప్రసాద్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు FTP News తరపున తెలియజేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. నా పేరు మీ అందరికీ తెలుసు, విశాఖ పార్లమెంట్ తెలుగు ఉపాధ్యక్షులు లెంక శ్రీను. నాకు మన కోలా లలిత్ కుమార్ గారు మన జిందాల్ TNTUC గౌరవ అధ్యక్షుడిగా కార్మికులందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మేడం గారు, రాంప్రసాద్ గారు ఆధ్వర్యంలో అందరూ కూడా ఏకగ్రీవంగా జిందాల్ కార్మికులందరూ కూడా ఎంప్లాయీస్ అండ్ కాంట్రాక్ట్ లేబర్స్ అందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ పదవి గతంలో మన పొలంశెట్టి రాజన్న గారు, ఎంపీపీ గారు 30 సంవత్సరాలుగా చేసి ఉన్నారు. జిందాల్ ఓపెన్ చేసిన దగ్గర నుండి కూడా ఆయనే చేశారు. ఈ యొక్క పదవి నాకు ఈ యొక్క కార్మికులందరూ కూడా నాకు బాధ్యత అప్పచెప్పినందుకు ధన్యవాదాలు. మరియు మరి ముఖ్యంగా లలిత్ కుమార్ గారికి, రాంప్రసాద్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఏదైతే అప్పచెప్పారో బాధ్యత ఆ శిరస వహిస్తూ కంపెనీ ఎట్టి పరిస్థితుల్లో ఏదో విధంగా మేడం గారు నేను ఆ సాయంతో ఏదో విధంగా మన ఎక్కడి వరకు తీసుకెళ్ళి అక్కడి వరకు తీసుకెళ్తూ కంపెనీ ఓపెన్ చేసేటట్టు పూర్తి బాధ్యత కూడా వ్యవహరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క పదవి నాకు మొత్తం అప్పచెప్పినందుకు మేడం గారికి, జిందాల్ కార్మికులకి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sanyasarao అండి, నేను TNTUC vice president అండి. అలాగే మన జిందాల కార్మిక సంఘానికి మన లంకా శ్రీను గారిని కార్మికులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకొని మాకందరికీ ఉపాధి కల్పించవలసిందిగా అతన్ని కోరుకుంటున్నాం. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని కార్మికులందరినీ ఉద్దేశించి కొంచెం అందరినీ కూడా న్యాయం జరిపేటట్టు చూడాలని ఈ సభామూలకంగా మనం చేసుకుంటాం.
నా పేరు సలాద్ భీమయ్య అండి, TNTUC contract workers trade union అధ్యక్షులని. గత 30 సంవత్సరాలుగా రాజన్న గారు అధ్యక్షులు ఎంతవరకు ఉండేది. ఒక సంవత్సరం క్రితం ఆయన మా క్రీస్తు లేని సందర్భంగా ఇప్పుడు మళ్ళీ మా TNTUC అధ్యక్షులుగా లెంక శ్రీను గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన మాకందరూ కూడా న్యాయం చేసి మా ఫ్యాక్టరీ తొందరగా తెరిపిస్తారని కోరుతూ మేమందరం ఐకమత్యంతో ఆయన ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగిందండి.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు జిందాల్ కంపెనీలో కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఫస్ట్ 1986 నుంచి పొలంశెట్టి రాజన్ గారు నాయకత్వం వహించారు. అదే రోజు ఆయన గత సంవత్సరం స్వర్గీయులు అయ్యారు. ఆ ఖాళీ ప్లేస్లో మన లెంక శ్రీను గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కంపెనీ మేనేజ్మెంట్ కూడా అందరు కార్మికుల దృష్టిలో పెట్టుకొని కంపెనీ రీఓపెనింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
చూస్తూనే ఉండండి FTP News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.